అమర్ గార్డెన్లోకి వచ్చి విజిల్ వేస్తాడు. ఇక ఇంట్లో ఉన్న పిల్లలు బయటికి వస్తారు. పిల్లలు అమర్ ముందు వచ్చి నిలిచి ఉంటారు. ఆరు కూడా అమర్ పక్కనే ఉంటుంది. ఇక అమర్ పిల్లలతో హ్యాపీనెస్, మీ హాలిడేస్ అన్నీ అయిపోయాయి, ఇక నుంచి కొడైకెనాల్లో రూల్స్ ఉంటాయి అని అమర్ పిల్లలతో అంటాడు. ఇక పిల్లలు కొడైకెనాల్లో ఎలా ఉన్నారో అలా ఎక్సర్సైజులు చేస్తూ ఉంటారు. అదే టైంలో లోపలి నుంచి బాగి, మనోహరి అందరూ వస్తారు. ఆరు చెట్టు చాటున వెళ్తుంది. అమర్ బాగి వైపు వస్తాడు. సడన్గా ఒక్కసారిగా బాగి జారి అమర్పై పడుతుంది. మనోహరి పక్కనే ఉండి చాలా షాక్ అవుతుంది. ఇక బాగి అమర్ ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.